Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మనం ఒక రెండు రోజులు ఇంట్లో లేమంటే ఇంటి హాలత్ ఎలా ఉంటుందో ఇంకా సెపరేట్గా చెప్పక్కర్లేదు కదండి. ఒక్క రూమ్ కూడా తిన్నగా లేదనమాట. ఇదిగోండి ఫస్ట్ హాలే చూడండి, ఒక్క పిల్లో కూడా సరిగ్గా దాని పొజిషన్లో లేదు. అంతా గందరగోళంగా వాటర్ గ్లాసులు, ఏవో బుక్స్, ఏవో బెడ్షీట్స్ ఇలా గందరగోళంగా ఉంది. అండ్ కిచెన్లోకి వస్తే అది మహాభయంకరం అనమాట. అంటే పని మనిషి వచ్చి అంట్లు తోమి వెళ్ళిపోతుంది కదా, బట్ అవి మనం అంటే ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటాము. సో మనం లేవంటే అవి సర్దేవాళ్ళు ఉండరు. సో అందుకని ఇదిగోండి బుట్టల నిండా మొత్తం సామాన్లన్నీ వెయిట్ చేస్తున్నాయి అనమాట. అండ్ అలాగే ఒక కొరియర్ కూడా వచ్చింది, air fryer వచ్చిందనమాట. దాన్ని ఆల్రెడీ ఓపెన్ చేసి చూసేసి అక్కడ అవన్నీ పెట్టేసి అంతా ఇలాగ కిచెన్లో ఇంకా ప్లేస్ లేదు అన్నంతగా గందరగోళంగా ఉంది. ఇంకా షెల్ఫుల్లో ఏ సామాన్లు లేవు, అన్నీ బయటే ఉన్నాయా అన్నన్ని సామాన్లు ఉన్నాయన్నమాట. అంటే మనం లేకపోతే ఇలాంటి చిన్న చిన్న పనులైనా సరే రోజు మనం ఏం చేస్తున్నాం, మనం లేకపోతే ఏమేమి ఆగిపోతాయి అన్నది మనం ఇలాగ ఊరు వెళ్ళినప్పుడే క్లియర్గా తెలుస్తూ ఉంటుంది కదా. సో వెళ్ళింది రెండు రోజులే అయినా ఏదో రెండు వారాలు వెళ్ళి వెళ్ళొచ్చినట్లుగా ఉంది ఇంటి హాలత్తు. నేను ఇదంతా సర్దడానికి చాలా టైమే పడుతుంది. అండ్ ఇదిగోండి ఏదో బ్రెడ్ బటర్ జామ్ ఏదో తిన్నట్టున్నారు, కనీసం ఆ బటర్ కూడా లోపల పెట్టరనమాట, అది కూడా మనమే పెట్టుకోవాలి. ఇంకా మనం ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి ఎటు వెళ్ళలేము. అలా ఆలోచిస్తూనే ఎన్నాళ్ళు వెళ్ళలేదు. ఇంకా ఫైనల్లీ ఇప్పుడైతే వెళ్తున్నాను. ఈ మధ్యనే ఇంత ట్రావెలింగ్ చేస్తున్నాను కదా ఒక్కదాన్నే, లేకపోతే ఇంతకుముందు అసలు ట్రావెలింగే చేసేదాన్ని కాదు, నేను ఎక్కడికి వెళ్ళేదాన్నే కాదు, కుదిరేది కాదనమాట ఎప్పుడు ఇల్లు కదలడానికి. సో ఇంకా ఇవన్నీ ఆలోచించకుండా ఫస్ట్ అయితే టూర్ బాగా ఎంజాయ్ చేశాం కదండి. నెల్లూరు ట్రిప్ అంతా కూడా చాలా బాగా జరిగింది. ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ అయితే మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాను అనమాట. ఇంక ఈ రోజు రాగానే కాస్త డ్యూటీ ఎక్కే పనిలో ఉన్నాను. అంటే నైట్ వచ్చేసరికి ఎర్లీగానే వచ్చేసిందిలేండి ట్రైన్. వచ్చి ఇంకా పడుకుని పోయా. మార్నింగ్ లేచాక ఇంకా నిదానంగా ఒక్కొక్క రూము సెట్ చేసుకుంటూ రావాలన్నమాట ఇప్పుడు. సో ముందు ఎలా ఉంది అన్నది చూపిద్దామని షూట్ చేసా. ఇంకా నేను నా పనిలో పడతానులేండి, ఇవన్నీ సెట్ చేసుకొని అన్నీ సర్దుకొని మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. ఇంకా ఇల్లంతా సెట్ చేసేసరికి ఆల్మోస్ట్ చాలా టైమే అయిందిలేండి. ఇంకా సాయంత్రానికైతే air fryer వచ్చింది అని అంటే మరి దాన్ని వాడేసి చూసేయాలి కదా, ఎలా ఉంది ఏంటి అన్నది మీకు రివ్యూ కూడా షేర్ చేయాలి కాబట్టి చికెన్ తీసుకొచ్చేసాం అనమాట. ఇక్కడ చికెన్ తీసుకొచ్చి దాన్ని మ్యారినేట్ చేస్తాం, మంచిగా వాష్ చేసి జస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ కొంచెం నిమ్మరసం, ఇంతే. అంటే ఎక్కువ మసాలాలు అవి ఏమీ పెట్టేయట్లేదు, జస్ట్ ఇవి మాత్రం పెట్టేసి మంచిగా మ్యారినేట్ చేసేస్తున్నాం అనమాట.
అండ్ ఇదిగోండి, నేను ఊళ్ళో ఉన్నప్పుడు వచ్చిన పార్సిల్ ఇదే. ఇది Agaro వాళ్ళ రీగల్ ప్లస్ air fryer. దీనిలో చాలా ఆప్షన్స్ ఉంటాయి. అంటే air fryer అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదండి, మనం డీప్ ఫ్రైయింగ్ ఏమీ చేయాలనుకున్నా సరే అవన్నీ కూడా ఇందులో చేసేసుకోవచ్చు అనమాట. దీనిలో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో చిన్నవి కూడా ఉంటాయి, బట్ ఇది కంప్లీట్ ఇన్బిల్ట్ ప్రోగ్రామింగ్తో వచ్చింది. దీనిలో పిజ్జాలు, ఎయిర్ ఫ్రైయర్లు, బేకింగ్లు, కేకులు ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. Chicken, fish, prawn, anything you can cook in it అనమాట. అంటే ఇట్లా ఫ్రై చేయాలనుకున్నా, బేక్ చేయాలనుకున్నా, టోస్ట్ చేయాలనుకున్నా అన్నీ కూడా చేయొచ్చు. అండ్ దీంతో పాటు మనకి ఇలాగా కొన్ని రెసిపీస్ బుక్ కూడా వచ్చిందండి. దానిలో చూసి కూడా మనం ఏమన్నా కొత్త రెసిపీస్ లాంటివి ట్రై చేయొచ్చు. బట్ దీంట్లో చూసి ట్రై చేసే వాటికన్నా కూడా మనం చేసుకునేవి మనకు ఆల్రెడీ ఐడియా ఉన్నాయే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే యూజర్ మాన్యువల్ ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే వారంటీ కార్డ్ కూడా వస్తుంది, ఎందుకంటే దీనికి వన్ ఇయర్ వారంటీ ఉంది. అండ్ అలాగే దీంట్లో కావాల్సిన అన్ని బేకింగ్ ట్రే కానివ్వండి, గ్రిల్ కానివ్వండి, అలాగే రోటిసరీ ఉంది కదా దానికి సంబంధించినవి కానివ్వండి, స్క్రూవర్స్, ఎవ్రీథింగ్ అన్నీ దీంతో పాటే వచ్చేస్తాయి అనమాట. పట్టుకునే గ్లౌజులు కానివ్వండి అన్నీ కూడాను మనకి వీటితో పాటే వస్తాయి కాబట్టి మనం ఇంకా సెపరేట్గా ఏమీ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ కేక్ చేయాలనుకుంటే మాత్రం కేక్ టిన్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది, మిగతావన్నీ మాత్రం ఇందులోనే వచ్చేసినాయి. ఒకవేళ మనం బిస్కెట్స్ లాంటివి చేయాలనుకున్నా దానికి ట్రే ఉంది, అలా అన్నీ వచ్చినాయి దీంతోనే. అలాగే మనం ఏమన్నా ఫ్రై చేయాలి అని అనుకుంటే అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా పల్సెస్ వాటిని రోస్ట్ చేయాలనుకున్నా సరే ఇలా ఒక బాస్కెట్ వస్తుంది అనమాట, ఫ్రైయింగ్ బాస్కెట్. దీనిలో వేసి మనం పెట్టేస్తే రొటెసరీలో మోడ్లో పెట్టేస్తే అది తిరుగుతూ మంచిగా ఈవెన్గా ఫ్రై చేస్తుంది. సో ఇంకా కొత్తది ఏదన్నా వచ్చింది అంటే అర్జెంటుగా వాడేయాలని అనుకుంటాం కదా, సో అందుకని ఇమ్మీడియట్గా ఇందులో చికెన్ పెట్టేద్దాం అనుకున్నాం. కానీ చికెన్కి కొంచెం మ్యారినేట్ అయితే పీసెస్ ఇంకా టేస్టీగా ఉంటాయన్నమాట. సో కొన్ని ఫ్రైస్ అయితే ఉన్నాయి ఇంట్లో, సో ఫ్రైస్ పెడదాం ముందు నేను అనుకున్నాయి. ఫ్రెంచ్ ఫ్రైస్, మనం పొటాటో ఫ్రైస్ ఉంటాయి కదా మామూలుగా ఫ్రోజన్ వస్తాయి కదా, అవి ఒక చిన్న ప్యాకెట్ ఉందన్నమాట ఆ ఫ్రీజర్లో. సో అదే పెడదాము అని చెప్పి ఇక్కడ ఇది ఓపెన్ చేసి ఈ బాస్కెట్లో వేసి పెడితే అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి కదా. సో ఇందులో ఫ్రైస్ వేసేస్తున్నాం ఇప్పుడు. చూడడానికైతే భలే రౌండ్గా క్యూట్గా అనిపించింది. మనం ఏ ఓవెన్ అయినా సరే కొద్దిగా ప్రీ హీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ కొంచెం ప్రీ హీట్ చేసేసాను. ప్రీ హీట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం అందులో పెట్టుకోవాలి. అండ్ దీంట్లో ఏంటంటే ఆల్రెడీ ప్రీ సెట్ ఉన్నాయి కాబట్టి మనం టెంపరేచర్ సెట్టింగ్స్ కానివ్వండి, టైం సెట్టింగ్స్ కానివ్వండి, ఇవేమి మనం అడ్జస్ట్ చేయాల్సిన పని ఉండదు. జస్ట్ మనం ఏది చేయాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు నేను ఫ్రైస్ అనుకున్నాను కాబట్టి అక్కడ ఫ్రైస్ ఆప్షన్ కూడా ఉంది. సో అందుకని ఫ్రెంచ్ ఫ్రైస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా. అండ్ కింద మనకి క్రమ్స్ పడతాయి అనమాట. అలాంటివి ఏమి కింద పడితే క్లీనింగ్ కష్టం ఉంటుంది కాబట్టి ఇది క్రమ్ ప్లేట్ అంటారు. ఇది ఖచ్చితంగా పెట్టాలి కింద. ఏ ఓవెన్కైనా సరే ఈ క్రమ్ ప్లేట్ ఖచ్చితంగా ఉంటుంది. సో అది పెట్టేసి ఫ్రైస్ పెట్టి రోటెసరీ మోడ్లో ఆన్ చేసేస్తే మంచిగా ఇలా చూసారు కదా, ఇలా రౌండ్గా తిరుగుతూ అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
జనరల్గా ఫ్రైస్ అనగానే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. బట్ బయటవి మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు అండ్ అలాగే ఒకటే ఆయిల్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తారు కాబట్టి అంత హెల్దీ కాదు. ఇలా చేసుకుంటే అసలు చుక్క ఆయిల్ కూడా లేకుండా మనం హ్యాపీగా ఫ్రైస్ ఎప్పుడంటే అప్పుడు చేసేసుకొని పిల్లలకి ఇచ్చేయచ్చు. అండ్ మన ఫ్రైస్ వేగేలోపు ఇక్కడ చికెన్ అంతా మంచిగా మ్యారినేట్ అయిపోయింది. సో వాటిని స్క్రూవర్స్కి పెట్టేసుకుంటున్నాం అనమాట. మనం స్క్రూవర్స్కి పెట్టే సైజులో అంటే మరీ చిన్నగా కట్ చేయకూడదు, కొంచెం మీడియం సైజ్ ఉంటే మంచిగా కుక్ అవుద్ది అనమాట అంతా ఈవెన్గా. మరీ చిన్నగా కట్ చేస్తే ఏంటంటే చాలా ఎక్కువ ఫ్రై అయిపోయినట్టు గట్టిగా అయిపోతుంది. సో అందుకని మీడియం సైజ్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు నేను అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే చాలా అది ష్రింక్ అవుద్ది కదా, సో చాలా చిన్నగా అయిపోయి బాగా గట్టిగా వచ్చినాయి అనమాట. సో అందుకని ఇప్పుడు మీడియం సైజులో చాప్ చేసుకొని ఇంకా క్యాప్సికమ్, ఆనియన్ ఇవన్నీ కూడా మధ్య మధ్యలో పెట్టుకుంటూ అన్ని స్క్రూవర్స్కి ఇలాగా పెట్టేసుకున్నాము. అండ్ లేదు మేము వెజిటేరియన్స్ అలా అని అనుకుంటే ఇక్కడ చికెన్ ప్లేస్లో పన్నీర్ కూడా పెట్టుకోవచ్చండి. పన్నీర్ పీసెస్ని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసి పన్నీర్ టిక్కా లాగా కూడా చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇలాగా స్క్రూవర్స్కి అయితే పెట్టేసుకున్నాం. అంతలో అది ఆఫ్ అయిపోయింది అనమాట. సరే ఆఫ్ అయింది వెళ్ళి చూస్తే ఫ్రైస్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయినాయి. మనకి జనరల్గా కొద్దిగా పైన కావాలంటే ఆయిల్ కూడా స్ప్రే చేస్తారు, జస్ట్గా కొద్దిగా డ్రిజిల్ చేసినట్లుగా. బట్ నేను ఆ ఒక్క స్పూన్ ఆయిల్ కూడా వేయలేదు, అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా ఫ్రైస్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రైస్ అయితే ఈవెన్గా కుక్ అయ్యి అంతా కూడా ఎక్కడ అంటే మనం జనరల్గా ట్రే పైన పెడితే ఒక సైడ్ ఎక్కువ కాలడం ఒక సైడ్ తక్కువ కాలడం అలా అవుతుంది కదా, బట్ అలా కాకుండా అన్నీ కూడా ఈవెన్గా కుక్ అయ్యి పర్ఫెక్ట్గా అయినాయి. సో నెక్స్ట్ ఇంకా కొంచెం ఉప్పు కారం అయ్యి చల్లేసుకుంటున్నాం అనమాట. అంటే ఆయిల్ వేసాం అనుకోండి అవన్నీ స్టిక్ అవుతాయి వాటికి, బట్ నేను ఆయిల్ వేయలేదు కాబట్టి ఉప్పు కారం అంతగా పట్టుకోలేదు. నెక్స్ట్ ఇదిగోండి మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం స్క్రూవర్స్ అన్నీ వీటికి పెట్టేసి మొత్తం రొటెసరీకి ఇలాగా ఫిక్స్ చేసాం అనమాట. మనం చూసుకోవాలి ఏదైనా పీసెస్ కింద పడిపోతున్నాయా లేదా అన్నది చూసుకుంటే, ఏదైనా పీస్ కార్నర్కి పెట్టామనుకోండి పడే ఛాన్స్ ఉంటుంది, బట్ పడ్డా it won't be a problem. కింద మనకి క్రమ్ ప్లేట్ ఉంది కాబట్టి జస్ట్ దీన్ని ఒక సైడ్ ఇన్సర్ట్ చేయాలి, ఒక సైడ్ ఇలా జస్ట్ పైన పెట్టాలంతే. అండ్ ఓవెన్ని హ్యాండిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా గ్లౌజ్ లాంటివి వేసుకోండి. అంటే అప్పుడే స్టార్ట్ చేస్తే పర్వాలేదు, కానీ మనం మధ్యలో యూస్ చేస్తున్నట్లయితే కనుక చాలా వేడిగా ఉంటుంది. So handle with care. So ఇక్కడ నేను చికెన్ అన్న ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఆల్రెడీ టైమర్ అది సెట్ చేసే ఉంది, టెంపరేచర్ అది సెట్ చేసే ఉంది, అంతా సెట్ చేసే ఉంది. సో అందుకని ఇంకా నేను మళ్ళీ ఏమీ అడ్జస్ట్ చేయాల్సిన అవసరం రాలేదనమాట. రోటసరీ మోడ్లోనే ఉంది కాబట్టి ఆన్ చేయంగానే ఇదిగోండి ఇలా రౌండ్గా తిరుగుతూ తిరుగుతూ మొత్తం అంతా అయితే కుక్ అయిపోయింది. ఇది మొత్తం కుక్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ తీసుకుందండి. థర్టీ మినిట్స్లో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, ఆఫ్ అయిపోయింది దాని అంతట అదే. అండ్ స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట ఆల్రెడీ. అండ్ మనకి ఏంటంటే ఎక్కువ కావాలి అనుకుంటే మసాలాలు అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు ఏదైనా పార్టీ స్టార్టర్స్కి అలాగా అనుకుంటే హ్యాపీగా చికెన్ని ముందే తీసుకొచ్చి పెట్టి మ్యారినేట్ చేసి పెట్టేసాం అనుకోండి, జస్ట్ పార్టీ స్టార్ట్ అయ్యే ముందు మనం ఓవెన్లో పెట్టేస్తే హాఫ్ అన్ అవర్లో వేడి వేడి చికెన్ టిక్కాస్ అయితే రెడీ అయిపోతాయి. ఇదిగోండి, మంచిగా ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా సూపర్గా రెడీ అయినాయి అండ్ టేస్టీగా కూడా ఉన్నాయి. టేస్ట్ అంటే మనం బేసిక్గా ఉప్పు, కారం, మసాలాలు ఇవన్నీ వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది కదా, సో అలాగా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంట్లో అందరం అయితే హ్యాపీగా తిన్నాము. అండ్ మేము తెచ్చిన చికెన్ కూడా ఎక్కువే తెచ్చుకున్నాం, మేము ఎక్కువే తింటాం కాబట్టి అందరికీ పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. మీరు ఒకవేళ అన్నీ చేసుకునే విధంగా ఇలాంటిది ఏదైనా కావాలి అని అనుకుంటే you can definitely try this. దీని లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇది థర్టీన్ థౌసండ్ చేంజ్ అయితే దీని ప్రైస్ ఉంది. నెక్స్ట్ ఇంక ఇక్కడ చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదండి, అందుకని జిమ్కి వెళ్ళి వచ్చాను అనమాట. ఇంకా చా అంటే జనరల్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి జిమ్కి కానీ వర్కౌట్ కానీ ఏదైనా. బట్ పొద్దున్నుంచి ఈ పనులన్నీ చేసేసరికి అసలు వెళ్ళాలా వద్దా అన్న డైలమాలో ఉన్నాను. బట్ ఓకే, గ్యాప్ వచ్చింది కదా, వెళ్ళి లైట్గా అన్న వర్కౌట్ చేసి వద్దాము అని చెప్పి వెళ్ళాను అనమాట. ఇంకా జిమ్కి వెళ్ళి వచ్చేసి ఇంక ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ చికెన్ తిన్నాం కాబట్టి ఈవినింగ్ ఎవరి అయితే ఆకలి అని అనట్లేదు. సో అందుకని ఇప్పుడు కొన్ని చపాతీలు అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు కానీ మామయ్య గారు కానీ అందరూ కూడా కొద్దిగా తింటానని అన్నారు. సో చపాతీలు అయితే ఇక్కడ రెడీ చేసేస్తున్నా. అండ్ ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ టైం కదండి, అందరూ కూడా ఫుల్ చదువుకునే బిజీలో ఉంటారు. అండ్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అని మనం కూడా ఎక్కువ ప్రెషరైజ్ చేయకుండా జస్ట్ చదువుకోమని వాళ్ళని ప్లెజెంట్గా కొంచెం ఎంకరేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి కదా. ఎందుకంటే పిల్లలు ఎగ్జామ్స్ అంటే వాళ్ళు టెన్షన్ పడతారో పడరో, చదువుతారో చదవరో ఇవన్నీ పక్కన పెట్టేస్తే తల్లులకు మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళ ఎగ్జామ్స్, పిల్లల ఎగ్జామ్స్, పిల్లల ఎగ్జామ్స్ అని చెప్పి మనమే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. మనం ఎప్పుడు అనుకునేదే కదండి, ఇంత చదువు మనం చదువు ఉంటే అసలు ఏ ఐఏఎస్లో ఐపీఎస్లో అయిపోయేవాళ్ళం. కాకపోతే అప్పుడు చదవలేదు, అందుకని ఇలా ఉన్నాము. ఇప్పుడు కనీసం వీళ్ళన్నా చదువుకోవాలి అని మనం తాపత్రయపడుతుంటాం కదా. సో అలాగే మా పిల్లలు కూడా ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అవబోతున్నాయి అనమాట. ఇంకా నేను కూడా వాళ్ళని కాస్త దగ్గరుండి చదివించుకుంటూ ఉంటాను. అంటే వాళ్ళు ఎక్కడ ట్యూషన్కి అలాగా వెళ్ళరు కదా, సో ఏం డౌట్స్ ఉన్నా ఏమున్నా నన్నే అడుగుతూ ఉంటారు. అండ్ that ఇద్దరు ఒకటే క్లాస్ కాబట్టి ఇద్దరిని ఒకేసారి చదివిస్తే అయిపోద్ది అనమాట నా పని. ఫస్ట్ ఏమంటా అంటే ఏమైనా డౌట్ వస్తే ముందు వాడిని అడుగునానంట, వాళ్ళల్లో వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేసుకోమని అంటాను. ఇన్ కేస్ వాళ్ళిద్దరూ చదువుకున్నా క్లారిఫై కాకపోతే అప్పుడు నా దగ్గరికి రమ్మని అంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుంటే ఇంకా బెటర్ కదా మన దాకా రాకుండా అని. అండ్ అలాగే ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా ఎగ్జామ్స్ కదండి. సో మన ఫ్యామిలీలో ఎవరైనా టెన్త్ ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఉంటే అందరికీ కూడా ఆల్ the best అండి. అలానే నీ వీడియో చూడమని కాదు, ఏ వీడియోలో చూడకండి, మంచిగా చదువుకోండి. మీ పిల్లలు ఎవరైనా టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్నట్లయితే కనుక నా తరపు నుంచి వాళ్ళకి బెస్ట్ విషెస్ అయితే కన్వే చేయండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.